సొరకాయ, లేత సొరకాయ చూశారు కదా రాత్రి మీరు. లేత సొరకాయ, అవి లేత వంకాయలు అన్నమాట. కడుక్కొని కట్ చేసుకున్నాను, అదైతే వేసాను. ఏమి నీళ్ళు కూడా అవసరం లేదు. కొద్దిగా ఒక 2 స్పూన్లు నూనె వేసాను అనమాట. తాళింపు ఉడికిపోయింది. దాంట్లోకి తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, శనక్కాయ పప్పులు వేసి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా మెత్తగా ఏం చేయలేదు, కొంచెం చాలా మంచిదన్నమాట. ఇది మోషన్ ఫ్రీ లేకుండా ఉంటే ఇది ఎప్పుడన్నా తీసుకుంటే మోషన్ బాగా ఫ్రీగా వస్తుంది, చలువ చేస్తుంది కూడా. వంకాయ హీట్ చేస్తుంది, అందుకని ఎండాకాలం కదా బ్యాలెన్స్ చేయాలని రెండు సొరకాయ మిక్స్ చేశాను అనమాట. సొరకాయ చలువ చేస్తుంది, వంకాయ హీట్ చేస్తుంది. ఇప్పుడు రెండు కలవడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి ఎంత మెత్తగా అయిందో. రెండు లేతగా ఉండడం వల్ల చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా చాలు, పొడి వేసాను అనమాట. ఇలా కొంతమంది ఉడికించి నీళ్లు వంపేసి ఇలా చేస్తూ ఉంటారు. అలా చేస్తే మీరు చేసుకుని తిని కూడా లాభం లేదనమాట. అది ఒట్టి పిప్పి తీసుకున్నట్లు అవుతుంది, కానీ అందులో ఉన్న వాల్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. వీలైనంత వరకు ఏ కూరగాయలైనా సరే నీళ్లు వంపేయకుండా కొన్ని సరిపోయేట్టుగా యాడ్ చేసుకుని చేయండి. కొన్నిట్లో అయితే నీళ్ళు అసలే అవసరం లేదు, ఆకుకూరల్లో నీళ్ళు అవసరం లేదు. ఇలా సొరకాయ, వంకాయ వీటిల్లో కూడా లేతగా ఉంటే అస్సలు నీళ్ళు అవసరం లేదు. బీరకాయ వీటిల్లో నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అందులోనే నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇలా సూపర్ కదా తాళింపు. ఈరోజు మా ఇంట్లో సిర్రాకు కూరపప్పు కాయలు తాళింపు అనమాట. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసాను. మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటాను అనమాట.
చూడండి, టమోటా పచ్చడి, సిర్రాకు పప్పు, వంకాయ సొరకాయ తాళింపు. సూపర్ అంటే సూపర్ అన్నమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషను. <laughs> బాగుందా నాన్న? ఆకుపప్పు ఇంకా మిరపకాయ తీసుకుంటాడు చూడు. అశోకుడికి మిరపకాయ అంటే ఎంత ఇష్టమో చూడండి. ఊరగాయ నంచుకోవాలి, ఊరగాయ నంచుకోవాలి, మిరపకాయ నంచుకోవాలి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. పెడతాను పెడతాను పెడతా, భోజనం పెడతా.
నిశ్చయం మరి పచ్చ పచ్చగా ఉండేది మమ్మీ.
ఓకే, మీరు ట్రై చేయండి. కానీ ఫ్రెష్గా వారానికి ఒక్కసారి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అబ్బా అలా వద్దు. ఫ్రెష్గా వీలైతే ఫ్రెష్గా దొరికితే తీసుకొని తినేసేయండి ఎప్పటికప్పుడు. లేదంటే దొరకకపోతే ఇంకా తప్పదు కదా, తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని తినాల్సిందే. కాకపోతే 2-3 రోజులు బయట పెట్టినా కూడా బాగుంటాయి ఫ్రెష్గా తీసుకున్నాయి, ఫ్రిడ్జ్లో అవసరం లేదు. ఇంకా అంతకి ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఓకే, చాలా అంటే చాలా బాగుంది పప్పు కూడా సూపర్ అనమాట. ఈరోజు సూపర్ ఫుడ్ మాది. మీరు కూడా ట్రై చేయండి. నువ్వే నంచుకో అయితే. మిరపకాయ పెట్టాలా? సరే, ఓకే, బాయ్.